హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఇదిగో శత్రువు బలవంతటి మీద నీకు అధికారము అనుగ్రహించితిని, ఏది మీకు ఎంత మాత్రమో హాని చేయదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా సమస్త బలహీనతలపైన మనం విజయం పొందును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానం ఏంటంటే శత్రువు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించుతుంది. ఏదైతే వ్యర్థమైనది ఉందో, ఏదైతే పాపంగా మనం చూస్తున్నామో, దొంగతనము, అబద్ధాలు ఆడుట, వ్యభిచారము, ప్రతి ఒక్కటి ఏ అయితే అపవాది క్రియలు ప్రతి ఒక్క అపవాది క్రియల మీద, శత్రువు యొక్క ప్రతి బలహీనత మీద అధికారం మనకి అనుగ్రహించున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించినావో ఆ రోజున మనము అధికారము పొందుకున్నాము. కాబట్టి సమస్తాన్ని అధికారాన్ని మనం పొందుకున్నాము. ప్రతి ఒక్క దాన్ని మనం జయించిన వారిలో మనము మారిపోయాము. కాబట్టి ఏదైనా వ్యర్థమైన ఆలోచన నీలో వచ్చినా, వ్యర్థమైన తలంపు నీలోకి వచ్చినా, దొంగతనం చేయాలనో, అబద్ధాలు ఆడాలనో, లేకపోతే ఏదైనా ఆలోచన నీలోకి వచ్చిందనుకో, ఏం చేయాలి చెప్పినా, యేసుక్రీస్తు నామములో నా ప్రతి ఒక్క బలహీనత తొలగిపోను గాక అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో, నా ప్రతి ఒక్క బలహీనత నుండి బయటకు వచ్చును గాక అని ఎప్పుడైతే దేవుని వైపు అడుగుతావో, దాన్ని దేవుని వద్ద నుండి తొలగించి ఉన్నతమైన ఆలోచనని, ఉన్నతమైన జ్ఞానాన్ని, ఇప్పుడు దొంగతనం చేయాలన్న ఆలోచనలు అపవాది నీకు కలగజేసాడు అనుకోండి, అదే నువ్వు ప్రార్థించగా సహాయం చేయాలన్న ఆలోచన దేవుడు నీకు కలగజేస్తాడు. సమృద్ధిగా సహాయం చేయడానికి కావాల్సిన సమస్తాన్ని నీకు అందజేసి అనేక మంది సహాయం చేసే వాళ్ళ నిన్ను మారుస్తాడు. వ్యర్థమైనవి అనేకమైన జీవితంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తుండండి, వాటన్నిటి మీద దేవుడు నీకు అధికారం అనుగ్రహించేసాడు అన్నాడు. ఎలాగంటే నీ అనారోగ్యం ఉందనుకోండి, నువ్వు అనారోగ్యం వైపు చూడొద్దు. ఎందుకంటే యేసు పొందిన గాయాలు నేను స్వస్థపరచబడ్డాను. ఎప్పుడైతే వాగ్దానం వైపు చూడాలి, విశ్వాసం ద్వారా సమస్తాన్ని మనము పొందుకుంటాము. ఇచ్చిన వాగ్దానం ఏంటి? శత్రు బలవంతుడి మీద మనకి అధికారం అనుగ్రహించినాడు. నీ జీవితంలో ఏదైతే నీకు నష్టం చేయాలని ప్రయత్నిస్తుందో, ఎవరి ద్వారానైనా సరే, ఒకవేళ ఏ విషయం ద్వారా అయినా సరే నిన్ను నష్టపరచాలని చూస్తుందో, దాని మీద అధికారం దేవుడు నీకు అనుగ్రహించినాడు. ఏది నాకు ఎంత మాత్రమో హాని చేయదు అను దృఢమైన నమ్మకంతో బలంగా విశ్వాసంగా దేవుని వైపు చూసి ప్రార్థిస్తావో, ప్రతి బలహీనతను దేవుని ఎదురును తొలగించి ఉన్నతమైన స్థానంలో దేవుని నిన్ను నిలబెడతాడు. ఉన్నతమైన దేవుని నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రార్థిద్దాం. ప్రార్థించి ప్రతిదీ మనము పొందుకుందాం. ప్రార్థించుకుందామా?
స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకు ఉన్న స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. శత్రువు బలవంతుల మీద తండ్రి మాకు అనుగ్రహ అధిక తండ్రి అధికారం అనుగ్రహించున్నావు తండ్రి. ఆర్థికంగా తండ్రి ఎవరైతే శత్రువు తండ్రి ఇదిగో తండ్రి ఎవరి జీవితంలో తండ్రి కృంగతీస్తున్నారో తండ్రి, ఆర్థిక కృంగతీసే ఆ శత్రువు తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుందండి. ఆర్థిక సమృద్ధి వారికి కలుగునుగా కానీ ప్రవచిస్తుందండి. ఆరోగ్యపరంగా తండ్రి ఎవరైతే తండ్రి కృంగతీయాలని చూస్తున్నారో తండ్రి, ప్రతి అనారోగ్యం తండ్రి యేసు పొందిన గాయలో స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తుందండి. అది ఎటువంటి అనారోగ్యమైన తండ్రి ఇదిగో తండ్రి మరణ పడక మీద ఉన్న తండ్రి ఇదిగో తండ్రి ఎటువంటి అనారోగ్యమైన తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు తండ్రి ఈరోజు విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. ఎవరు మనసు అయితే తండ్రి ఇదిగో తండ్రి నిలుపుకోలేక ఇబ్బంది పరుస్తున్నారు తండ్రి, వారు తండ్రి నీ వైపు చూసి తండ్రి మనసు నిలుపుకునేవారుగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి ఒక్క ప్రయాణాలు మీరే తోడైనా నడిపించండి. ప్రతి యాక్సిడెంట్ స్పిరిట్స్ యేసునామములో తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ ఇదిగో తండ్రి నీ నామంలో అడగ ఏదైనా ఇస్తాను తండ్రి. ఈ సమయంలో తండ్రి ఎంతమంది తండ్రి ఈ ప్రాంతంలో ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్కరికి తండ్రి అడిగిన సమస్తం పొందుకొనుగాక అని ప్రవచిస్తుందండి. ప్రతి విషయాల్లో తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.